హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు వాకింగ్కు బయటకు వచ్చిన అండి. ఇదైతే వనపర్తిలో రాజాగారి బంగ్లా అండి. గ్రౌండ్ చాలా పెద్దగా ఉంటుంది ఇక్కడ. ఇప్పుడైతే ఇది డిస్ట్రిక్ట్ అయ్యింది. మేము చిన్నప్పుడు ఇది తాలూకా ఉండే. యాక్చువల్గా నేను స్కూలు ఈ ఊర్లోనే చదివినా అండి. ఈ ప్యాలెస్ అంటే చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టం ఉంటుంది. చూసిండ్రా ఎంత పెద్ద ప్యాలెస్ లోపల. ఆ ప్యాలెస్కు పెద్ద చరిత్ర ఉందండి. ఇది రాజాగారి వంశస్థులు కట్టించినది. అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే పాలిటెక్నికల్ కాలేజ్ నడుస్తుందండి దీంట్లో. స్వాతంత్రం వచ్చిన తర్వాత జమీందారులు అప్పుడు రద్దు చేసిండ్రు కదా, ఆ టైంలో ఈ బిల్డింగ్ని వాళ్ళు గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసిండ్రంట. చేసిన తర్వాత నెహ్రూ వచ్చి ఇనాగరేషన్ చేసిండంట పాలిటెక్నికల్ కాలేజ్ కోసము. మా నాన్న అప్పుడు 10th చదివేవాడంట, చెప్తుండే ఇట్లా నెహ్రూని చూసినాం మేము స్కూల్ నుంచి వెళ్ళి అందరము అని. ప్యాలెస్ అయితే ఇట్లా ఉంటుందండి లోపల. ఇదంతా చాలా మంది ఇప్పుడైతే ఇట్లా వాకింగ్ చేసే వాళ్ళు గ్రౌండ్లో అట్లా చేస్తున్నారండి. పెద్ద బిల్డింగ్, దీంట్లో 3 కాలేజీలు నడిచినాయంట మొన్నటి వరకు. ఇప్పుడైతే 2 కాలేజీలు అయితే వేరే ప్లేస్లకు షిఫ్ట్ అయినాయంట. పాలిటెక్నికల్ మటుకు ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుందంట. చూసిండ్రా గ్రౌండ్ ఎంత పెద్దగా ఉందో లోపలంతా. ఇదైతే ఇక్కడ సినిమా షూటింగులు కూడా తీసిండ్రండి. బాలకృష్ణ సినిమా ఏదో, చెన్నకేశవరెడ్డి సినిమా ఒకటి, ఆది సినిమా ఒకటి తీసిండ్రంట. అప్పుడు దీనికి కలర్లు వేసి మార్చిండ్రంట. అప్పుడు ఏమో క్రీమ్ కలర్ వేసిండ్రని చెప్పి వీళ్ళకి నచ్చక మళ్ళీ వైట్ కలర్ వేయించుకున్నారంట. ఇప్పుడు కిందనేమో ఐటీఐ కాలేజ్ ఏదో ఉండేనంట ఇక్కడ. తర్వాత వేరే ఊరికి షిఫ్ట్ చేసిండ్రంట. కింది పోర్షన్లో సెకండ్ టు అదైతే ఇప్పుడు కాలేజ్ నడుస్తుంది. ఈ రాణి శంకరమ్మ గారు గురించి ఇక్కడ బోర్డు పెట్టిండ్రండి ఉర్దూలో. అప్పుడు వీళ్ళు అంతా ఉర్దూ మీడియం చదివిన వాళ్ళే కదా, ఉర్దూలో బోర్డు అట్లా పెట్టించిండ్రండి. మా అమ్మ వాళ్ళ ఊరు కూడా ఈ సంస్థానం కిందనే ఉండేదండి. అప్పుడు మా వాళ్ళు కడప నుంచి ఇక్కడ వలస వచ్చిండ్రంట. మా నాన్న చెప్తుండే చిన్నప్పుడు. వచ్చి ఇక్కడ ఒక 1200 ఎకరాలు మక్తా మా వాళ్ళకి ఇచ్చిండ్రంట అండి పూర్వము. అయితే పక్కనే బిల్డింగ్ పక్కనే ఒక దిగుడు బావి ఉందండి. వెనకటికి మూట కొట్టేవారంట. అది మూట బారు అది అక్కడ కనిపిస్తుంది కదా, ఆ మూటలు కొట్టేది. అటు పక్కకేమో దిగడానికి మెట్లు అవి ఉండేయండి. ఎంత పెద్ద బాయో చూసిండ్రా.
అక్కడ ఎవరో కూర్చుని ఉంటే బావి గురించి అడిగినా.
వాన నీళ్ళ ఊరిన నీళ్ళ ఇవి?
మొత్తము ఎప్పుడు కానీ కాస్త ఒక 5 ఫీట్స్ పైకి వచ్చినాయి వర్షానికి. కాబట్టి ఇంతకుముందు అయితే ఎప్పుడు ఏ సీజన్ వచ్చినా వాటర్ అట్లే ఉంటాయి అన్నమాట.
వాటర్ ఉంటాయి అట్లనే.
ఎప్పుడు ఈ బావి ఎండిపోయిన రోజులు అనేది లేవు ఈ బావి.
Okay okay.
ఇది 1868లో తవ్వించిన బావి అంట. తర్వాత రీకన్స్ట్రక్షన్ వచ్చేసి 1914లో చేసిర్రట. ఈ మధ్యలోనే కొంచెం అక్కడక్కడ కూలుంటే రిపేర్ చేసిండ్రట.
రా అసలు ఎట్లా ఉందో గరుడ పుష్కరిణి అంట. గరుడిని విగ్రహం ఉందండి లోపల. అక్కడ దిగడానికైతే ఇప్పుడు మెట్ల దగ్గర అడ్డం గోడ కట్టేసిండ్రు, లోపలికి దిగడానికి రాదు. దారి ఉందేమో లోపలికి దిగుదామని ఇటు చూసిన, ఇటువైపు వస్తే గోడ అయితే అట్లా కట్టేసిండ్రు. ఇంకా అక్కడ నుంచి వస్తే ఇదంతా ఈ బిల్డింగ్ ప్లేసే అండి. అప్పుడు రాజావారి నివాసం ఉండే ప్లేసు, వాళ్ళకు అందులో పనిచేసే వర్కర్లకు అవి కూడా పక్కన కట్టించిన బిల్డింగ్స్ అట్లా ఉన్నవి. అక్కడ పోలీస్ వ్యాన్ వెళ్తుంది కదా, వాళ్ళు చూసి నవ్వుతుంటే నేను నవ్వినా. అట్లా చాలా మంది వాకింగ్ చేస్తుంటారండి ఈ గ్రౌండ్లో. ఇక్కడ కరాటే వాళ్ళ పిల్లల క్లాసులు జరుగుతున్నవి. ఏ రాజకీయ మీటింగులు, ఎలక్షన్ల ముందల మీటింగులు అయితే ఈ గ్రౌండ్లోనే టెంట్లు వేసి చేస్తారండి. చాలా పెద్ద గ్రౌండ్ ఇది. అక్కడ స్టేజ్ ఉంది కదా, ఆ స్టేజ్ మీదనే చేస్తారు. చాలా మంది ఇక్కడ వాకింగ్లు, రన్నింగ్లు అట్లా చేస్తుంటారు. నేను బిల్డింగ్ వెనక సైడ్ వస్తే వీళ్ళు కనిపించిండ్రండి. ఆ పిల్లలు నేను వీడియో తీస్తున్నా అని చెప్పి హాయ్ చెప్పిండ్రు. అయితే వీళ్ళందరూ ఆర్మీలో సెలెక్ట్ అయిన వాళ్ళంట, అట్లా కోచింగ్ ఇస్తున్నారు. అతనితో మాట్లాడిన నేను.
అగ్నివీర్ కోసం అని ఫ్రీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
Okay, thank you.
Ex army అని.
ఓకే.
నేను ఎక్స్ ఆర్మీ, ఇప్పుడు బ్యాంక్ ఎంప్లాయీగా చేస్తున్నా. అలాగే ఫ్రీ సర్వీస్ చేద్దామని.
అంటే వీళ్ళు ఏం చేస్తారు?
వీళ్ళు అగ్నివీర్కు ప్రాక్టీస్, అంటే physical test, only physical activities. Exam pass అయిన వాళ్ళే వీళ్ళు.
Okay okay okay, thank you.
Thank you.
ఆ బిల్డింగ్ వెనకాలనే ఈ బిల్డింగ్ రాజాగారి పేరు మీదనే కట్టిండ్రండి. ఇది బీసీ వాళ్ళ హాస్టల్కి ఇచ్చిండ్రంట. క్వార్టర్స్ కూడా ఉన్నాయి అక్కడ చాలా. ఇంకా వాకింగ్ అయిపోయి ఇంటికి వచ్చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.